మేడం.
మేడం, నాకు అసలు ఒక ఈ ఎపిసోడ్ చూసి నాకు ఒక చిన్న కోరిక, ఆ అబ్బాయిని రిక్వెస్ట్ చేసి ఫ్రీ చేసేసి లీగల్గా వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తే ఆ రాజు అనే వ్యక్తికి ఎంత పెద్ద పనిష్మెంట్ పడుతుందో ప్రాక్టికల్గా చూడాలని. కేసులు నానా రకాలు ఉంటాయండి. మనం ఈ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసినాక ఎంత వింత వింత సమస్యలు ఇవి కూడా ఉంటాయా అని షాక్ అయి మనమే కొన్ని సందర్భాల్లో షాక్ అవుతున్నాం. ఇలా ఉందా సమాజం, ఇంత సర్వనాశనం అయిపోయిందా మ్యారిటల్ సిస్టమ్ అంటే ఎంత షాకింగ్ అవుతుందంటే, ఆ అబ్బాయినంటే ఇలాంటి హస్బెండ్స్ మనం చాలా మందిని చూస్తున్నాం మన ఎపిసోడ్లో. లవ్ చేసి పెళ్లి చేసుకున్నానండి, లేదా అక్రమ సంబంధాలు ఉన్నాయి నా భార్యకి, నా పిల్లల కోసం సర్దుకుంటాను, ఆవిడ వెళ్ళిపోకుండా కాపాడి నా దగ్గర పెట్టండి అని. ఇతను అలాగే కనిపిస్తున్నాడు. కానీ ఇక్కడ అదృష్టం ఏంటంటే పిల్లలు లేరు. ఈవిడికి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక ప్రాసెస్ అయితే ఆయన్ని కాపాడాల్సిన బాధ్యత మనకి చాలా ఉందేమో అని నా ఉద్దేశం. లీగల్ ప్రొసీడింగ్స్లో అమ్మాయి మాట్లాడుతున్న విషయాలకు వస్తే మేబీ ఇప్పుడు మేము అబ్జర్వ్ చేస్తున్న సొసైటీలో పెళ్ళిళ్ళు చేసుకోవడం చాలా తగ్గిపోయింది. అందులో అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవడం తగ్గిపోయింది. అమ్మాయిలు కెరియర్లు, సెటిల్మెంట్లు ఇవి అవి అనేసరికి ఈ మగపిల్లలకి ఎవరు దొరక ఏది దొరికితే అదే అని. దానికి ఎగ్జాంపుల్ ఈ రాజు. పెళ్ళైన ఒక అమ్మాయిని అవునండి మేము కలిసి ఉంటాం, ఆయన వదిలేసినా ఇద్దరం కలిసి ఉండమన్నా ఉంటామండి అని హీనంగా మాట్లాడుతున్నారు. పోనీ పిల్ల అంటే ఏదో మా తెలిసి తెలియక మాట్లాడుతుంది అనేది మనం మాట్లాడితే ఆ అబ్బాయికి తెలియాలిగా. ఎంత స్వార్థంగా ఉన్నాడంటే ఆల్రెడీ ఫైనాన్షియల్గా అమ్మాయిని వాడేశాడు. ఆ హస్బెండ్ ఇస్తున్న డబ్బంతా తీసుకెళ్ళి ఎదురు మరి నువ్వు ఇద్దరు పెళ్లి చేసుకుంటారంటే చేసుకుంటామండి, ఎలా చేసుకుంటారు తర్వాత ఎలా బతుకుతారంటే కాంపెన్సేషన్ వస్తుంది కదండి అంట. ఇదే కాంపెన్సేషన్కి 3 రెట్లు నువ్వు తర్వాత ఇవ్వాల్సి వస్తుందన్న బేసిక్ సెన్స్ నీకు లేదు. ఆడపిల్ల అయితే చాలా అంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా ఒక్క మాట చెప్పండి, దాన్ని బట్టి నేను అక్కడ మాట్లాడాలి. ఈవిడేమో మా మధ్య లేదంది, నువ్వేమంటున్నావు? మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా? ఉందా లేదా? అది పరిస్థితి. మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు.
మేడం.
ఫిజికల్ రిలేషన్ లేకపోతే నిజంగానే సార్ దగ్గరికి పంపించి కౌన్సిలింగ్లో వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి మాట్లాడించడానికి ఉండేది. సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న కేసుల్లో హస్బెండ్ తీసుకెళ్ళడానికి పనికిరాదు, ఎందుకంటే మీరే క్రియేట్ చేసి తీసుకెళ్ళినట్లు అది లీగల్గా చాలా డ్యామేజ్. వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్కి తీసుకెళ్ళటం ఉండేది. ఇక్కడ క్యారెక్టరు దీనివల్ల పోలా, ఆ అమ్మాయి బిహేవియరే అది. పెళ్లి చేసుకుని 3 నెలలు లవ్ చేసి ఉన్న వ్యక్తిని 3 నెలలు తిన్నగా కాపురం చేసింది. ఆ తర్వాత నుంచి కాపురమే లేదు నీ దగ్గర. అయినా నువ్వు ఇంకా అమ్మాయిని నమ్ముతున్నావు, ఆ అమ్మాయి కోసం ఇంట్లో అన్ని డబ్బులు పెడుతున్నావు. ఏం గోల్డ్ పోయిందో అది కూడా చూసుకో, ఎందుకంటే బైకులు కొనిచ్చింది, ఏవేవో కొనిచ్చింది ఆ అబ్బాయికి, బోలెడంత లిస్టే చెప్తున్నాడు. సో ఇవి చూసుకోండి. నీ దగ్గర ఫిజికల్ రిలేషన్ లేదు, ఒక వ్యక్తితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకుంది, అబద్ధాలు చెప్తుంది, విచ్చలవిడిగా మాట్లాడుతుంది. ట్రీట్మెంట్ ఇప్పిద్దామా అంటే ముందు క్యారెక్టర్ ఉండాలి. అది లేనప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించి మమ్మల్ని ఏం చేయమంటారు? మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అమ్మాయి ట్రీట్మెంట్కి వెళ్ళే టైప్ కాదు, వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పదు, వాళ్ళు వచ్చి సార్ దగ్గరికి తీసుకెళ్ళరు. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసా?
ఈవిడ ఇలాగే తిరుగుతూ ఉంటది. నువ్వు సైకలాజికల్ డిప్రెషన్తో రోడ్ల మీద తిరగాలి. అప్పుడు ఈ కన్నింగ్ ఫెలో ఉన్నాడు చూసావా, సలహాలు ఇస్తాడు, నువ్వు మెయింటెనెన్స్ అయ్యి, నువ్వు 498 అయ్యి మీ ఆయన దగ్గర నుంచి డబ్బులు గుంజుదామని. నానా నీకు ఈ ఎపిసోడ్ వీడియో 100% లీగల్గా సేఫ్ సైడ్లో నువ్వు ప్రొటెక్ట్ అయిపోయినట్టే లెక్క. ఒక్క రూపాయి కాంపెన్సేషన్ కూడా అమ్మాయికి వెళ్ళదు. మేము ఈ స్టేజ్ మీద ఇప్పించాం. నువ్వు మ్యూచువల్ డైవర్స్ అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చేత నేను అగ్రిమెంట్ రాయిస్తాను, లేకపోతే చెంపలు పగల కొట్టేస్తాను ఇక్కడ. ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి, అది నా కోరిక అంతే.
ఇప్పుడు అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత రేపు ప్రొద్దున తాగేసి కొట్టేసి సెకండ్ భార్య
నీకెందుకు నీకెందుకు నీకెందుకు? నిన్ను రక్షించటమే మా బాధ్యత, మీ ఆవిడని రక్షించటం కాదు.
2 years నుంచి నేను ఎలా ప్రేమించానని చెప్పేసి నాకు తెలుస్తుంది మేడం.
అది అమ్మాయి స్పందించట్లేదు కదమ్మా, ఇప్పుడు అర్థమైందా? రియల్ లవ్వరు హస్బెండ్, ఒక చీటరు ట్రాప్ చేసిన వ్యక్తి.
డబ్బున్నంత వరకు వాడుకుంటాడు మేడం. డబ్బు ఏమాత్రం లేనప్పుడు నన్ను ప్రెజర్ పెడుతుంది. ఆ విషయం నేను ఎప్పుడు కనుక్కున్నా.
నిజం చెప్పు నాన్న, మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉందా?
కాకపోతే ఆడపిల్ల కదా, నా భార్య కదా, ఏదో ఏ సారీనో ఏ
ఫిజికల్ రిలేషన్ ఉందా? మరి అబ్బాయి చెంప పగల కొట్టాలిగా నువ్వు. మాకు అక్రమ సంబంధం లేదంటే తప్పు చెప్తున్నాడని అబ్బాయి చెంప పగల కొట్టాలిగా. ఆ అబ్బాయి డబ్బు తీసుకెళ్ళాడు, అక్కడ ఇచ్చావు, నీ క్యారెక్టర్ని రోడ్డు మీద పెట్టాడు అతను. మేము ఇంకా ఏం బతులాడుతున్నాం, అరే అబ్బాయికి నిన్ను మార్చిద్దామా అని మేము ట్రై చేస్తున్నాం. నువ్వు సైలెంట్ గా ఉంటావేంటి? అక్రమ సంబంధం ఉందని చెప్తే అడుగు అబ్బాయిని,
మనకుందా అక్రమ సంబంధం? అట్లా ఎందుకంటున్నావు?
చెప్పు, సమాధానం చెప్పు.
ఇతను బుర్రపాడు చేయటానికి అంతే కదా,
అంటే ఇన్ని రోజులు డబ్బుల కోసమే ఉన్నావా నాతో? నేను ఇచ్చే డబ్బులతోనే?
అంతే.
చెప్పు, మాట్లాడు.
చెంప పగలగొట్టు, నాకు నా కోరిక అమ్మాయి, అబ్బాయి చెంప పగలగొట్టు నువ్వు అంతే. వేయ్ పిచ్చాశాలు, అక్కడికి వెళ్ళి కూర్చో. నువ్వు కాదు, నువ్వు పో అవతలకి,
నువ్వు రోడ్డు మీద పో, ఆ అమ్మాయి పక్కన కూర్చో, నువ్వు రెడీ అవుతున్నావు ఏంటి? పో.
అటు కూర్చో వెళ్ళి నీ భర్త దగ్గర. నువ్వు ఇంకొకసారి ఏమన్నా ఎపిసోడ్లు వేరే వాళ్ళ ఇది మావో ఏవో చూసి పిచ్చ పిచ్చ మెసేజ్లు కామెంట్లు పెట్టి నీకెవ్వడు అవార్డు ఇవ్వడు ఇక్కడ. జీవితాలు సర్వనాశనం అయినాయి. ఆ అబ్బాయి ఎంత పోరాడుతున్నాడో తెలుసా
అలా నవ్వుతూ ఉంటుంది మేడం. ఎన్ని తిట్టినా సరే అలా నవ్వుతూ ఉంటుంది.
నాన్న? మాకు అర్థమైంది ఆ అమ్మాయికి ప్రాబ్లం, ఆ అమ్మాయికి అక్రమ సంబంధం లేదు. ఆ అబ్బాయి తర్వాత కూడా ఒప్పుకున్నాడు, నేను కావాలని చెప్పానండి వాళ్ళిద్దరు విడిపోతారని అని. అర్థమవుతుందా? సార్ దగ్గరికి వాళ్ళ పేరెంట్స్తో మాకు మాట్లాడించండి, సార్ దగ్గరికి పంపిద్దాం, ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. 100% ఆ అమ్మాయి క్యూర్ అవుతుంది. ఏ ఫోన్ పిచ్ అయితే ఉందో ఆ పిచ్ నుంచి 100% క్యూర్ అవుతుంది. మీ ఫిజికల్ రిలేషన్కి కూడా ఇవే అడ్డు. వేరే ఆప్షన్స్, వేరే ఫోన్లు, వేరే మెసేజ్లు ఉండడం వల్ల ట్రీట్మెంట్ జరిగి కొంచెం మెడిసిన్స్ వాడిందంటే అన్నీ లైన్లోకి వస్తాయి. లీగల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు అమ్మాయి కావాలంటున్నారు కాబట్టి కొంచెం ప్రయత్నించండి మార్చుకోవడానికి. బెటర్ ఆప్షన్ కలిసి ఉండండి. ఇగో కొట్టేస్తాను ఇంటికి వచ్చి మరి పిచ్చాశాలు వేసావంటే.
అలాంటి భర్త దొరుకుతాడమ్మా? బయట ఎలా ఉన్నారో తెలుసా? ఇంత ఇంత తింగరాశాలు వేసినా అబ్బాయి కావాలంటున్నాడు నిన్ను.
నీ పేరెంట్స్ ఇక్కడ లేకపోయినా మేము పేరెంట్స్ లాగా నీ చెంప పగలగొట్టడానికి మాకు ఒక హక్కు ఉంది.
హక్కు ఉంటుంది. అబ్బాయి కాలు పట్టుకుని సారీ చెప్పు.
సారీ, నన్ను క్షమించు.
పర్లేదు.
ఇంకొకసారి ఈ తప్పు చేయను.
మెసేజ్ ఇప్పటి నుంచి నువ్వు అసలు ఫోన్ కొన్ని రోజులు అతనికి ఇచ్చేసే, ఫోన్ లాక్కు పెట్టే రైట్సే నీకు లేవు, గుర్తుపెట్టుకో. ఒక 1-1.5 year మేము అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం మీ ఫ్యామిలీని. నెక్స్ట్ వీక్ మీ పేరెంట్స్ తోటి ఒకసారి మాట్లాడించండి. సార్ ఫోన్ ఇవ్వరమ్మా, నమస్కారం, నువ్వు సార్కి మెసేజ్లు పెట్టకు, వాళ్ళ అసిస్టెంట్లు నీతో మాట్లాడి ట్రీట్మెంట్లు ఇప్పిస్తారు. అర్థమవుతుందా?
మీ ఆయన చెప్పినట్టుగా విని చక్కగా ట్రీట్మెంట్ వెళ్ళి తీసుకో, ఇద్దరు హ్యాపీగా ఉండండి. కొద్ది రోజులు ఫోన్ పక్కన పెట్టేసి. ఓకేనండి సురేష్ గారు, జాగ్రత్త, కొంచెం ఓపికగా సెట్ చేసుకోండి మీ ఆవిడ్ని.
thank you madam. ఈ ప్రోగ్రామ్ ద్వారా నాకు నన్ను నా భార్యని కలిపినందుకు చాలా thank you madam.
Thank you sir.
మీ పాదాభివందనాలు చేసుకుంటాం మేడం.
మీరు కూడా ఓపికగా మీ ఆవిడని ట్రీట్మెంట్స్కి తీసుకెళ్ళండి.
Okay, thank you madam.
Thank you.
కాదు మేడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి నానా రకాల ట్రెండ్లలో ఇది ఒక కొత్త ఆప్షన్ లాగా అనిపిస్తుంది. పిచ్చ కామెంట్లు చూసి కామెంట్లకి అట్రాక్ట్ అయ్యి ఫ్రెండ్షిప్లు ఫోన్లు చేంజ్ చేసుకున్నారంటే ఇక సొసైటీ ఎటుపోతుందా అన్న దానికి ఎక్కడ కంట్రోల్ చేస్తాం? సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి తప్ప ఎక్కడైనా కానీ.
నాకు ఒకటే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని తర్వాత చూసా, ఒక కమెంట్ వచ్చిన తర్వాత ఒక కమెంట్ పెడతారు, వాళ్ళకి ఇంకోరు పెడతారు, వాళ్ళకి సేమ్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. ఇప్పుడు నాకు ఇక్కడ నాకు క్లిక్ అవుతుంది అనమాట.
ఫోన్ ఎక్స్చేంజ్లు నడిచినాయి చూడండి విడ్డూరం.
అమ్మా ఎనీవేస్ వాళ్ళకి చక్కగా సురేష్ గారికి కావాల్సినటువంటి న్యాయం చేసినందుకు డాక్టర్ గారు, advocate madam, thank you so much.
Thank you ma'am. Thank you.
మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడో ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.